ఈ చలికాలంలో మనకి ఎలాంటి కూరలు చేసినా కూడా, ఎంత మంచిగా చేసినా కూడా ఈ చలికి మనకి అస్సలు తినబుద్ధి అవ్వదండి. ఇక అలాంటప్పుడు మనమైతే మంచిగా రసం కానీ ఏమన్నా చారులు కానీ ఉంటేనే మంచిగా తినాలి అనిపిస్తుంది. నాకైతే పెళ్ళైన కొత్తలో అయితే వంట రాదండి. మా ఆయన నేర్పించిన టమాటా చారు అయితే చేస్తున్నాను. అసలు చాలా బాగుంటుందండి. ఇలా అయితే మీరు ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మంచిగా పొయ్యి మీద కదండి, ఇంకా చాలా బాగా టేస్ట్ వస్తుంది. ముందైతే ఒక దాక పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక మంచిగా నాలుగు వెల్లుల్లి రెబ్బలు అయితే దంచి వేసుకోవాలండి. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయిపోయిన తర్వాత అండి, ముందు టమాటాది అయితే నేను వీడియో చేయలేదండి, కానీ టమాటా, పసుపు, చింతపండు, వెల్లుల్లి రెబ్బలు వేసుకొని అయితే ముందుగా మనం ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న రసాన్ని మెత్తగా కలుపుకొని నార్మల్ వాటర్ పోసి అయితే ఉంచుకోవాలండి. అవి తాలింపు మగ్గిన తర్వాత తాలింపులో అయితే ఆ రసాన్ని పోసుకొని మరిగించుకోవాలి. ధనియాల పొడి, చికెన్ మసాలా కానీ ఏదైనా మసాలా ఉంటే వేసుకొని కడిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని అయితే దింపేసుకోవాలండి. చాలా బాగుంటుంది, ట్రై చేయండి.